అందరికీ శుభోదయం. ఈరోజు ఒక మంచి కథను చెప్పుకుందాము. ఎక్కడికి వెళ్లినా తిరిగి వస్తాయి. ఇది కథ. దేవగిరి ప్రాంతంలో ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న గుడిసెలో ఒక అవ్వ నివసిస్తూ ఉండేది. ఆ అవ్వ రోజు అక్కడ నివాసం ఉన్నటువంటి చాలామంది పిల్లలను దగ్గర తీసుకొని ఎన్నో రకాల కథలను, ఎన్నో రకాల నీతి కథలను, జరిగిన కథలను అన్నిటినీ మంచిగా చెబుతూ, నీతి వాక్యాలను చెబుతూ, అందరికీ మంచి బుద్ధులు చెబుతూ అలా జీవనం గడుపుకుంటూ ఉండేది. అలా ఒకరోజు ఒక అతను పావురాలను అమ్ముకుంటూ ఉన్నతను వెళ్తూ ఉండగా అతనిని పిలిచి, ఎందుకయ్యా వాటిని బంధించి అలా అమ్మేస్తున్నావు? అవి ఎవరు పడితే వాళ్ళు కొనుక్కుంటే అవి అన్యాయంగా చనిపోతాయి కదా, ఆ పాపం నీకు తగులుతుంది కదా, ఎందుకు అమ్ముతావు? వద్దు, వాటిని స్వేచ్ఛగా వదిలేసేరాదు అంటే, ఏమమ్మా అలా చెప్తున్నావు, నా జీవనోపాధి అదే కదమ్మా, నాకు ఆధారం ఏముంటుంది చెప్పు, నేను ఆ పావురాలను పట్టుకొని రావడము అమ్మడం నా ఉపాధి, అందుకని నేను వీటిని వదిలేయలేను అమ్మ అవ్వ అంటే, సరే బాబు ఆ పావురాలు ఎంతకు అమ్ముతామో నాకు ఇవ్వు రాదు, నేను తీసుకుంటాను అంటే, నువ్వేం చేస్తావు అవ్వ అంటే, అవి వాటిని స్వేచ్ఛగా అలా గాలిలో వదిలేస్తాను బాబు, ఎందుకంటే అవి చెట్ల మీద వాలి అక్కడున్న గింజలన్నిటినీ తీసుకెళ్ళి ఎక్కడైనా ఖాళీ స్థలంలో వేస్తే అక్కడ ఒక్కొక్క వేరే చెట్టు మొలుస్తుంది, దాని ద్వారా ఎంతోమందికి ఉపయోగపడుతుంది ఆ చెట్టు. వీటి నుంచి ఎన్నో రకాల చెట్లు మొలుస్తాయి, ఎన్నో రకాల మనుషులకి ఉపయోగపడుతుంది. అలాగే చెట్ల మీద వాలేటువంటి పురుగు బూషులను తినడం వల్ల చెట్లకి ఎటువంటి హాని జరగకుండా చూస్తాయి. వీటి వల్ల మనకి ఎటువంటి నష్టము లేదు, ఎటువంటి కష్టము లేదు. కాబట్టి వాటిని అలా వదిలేస్తే అవి హాయిగా స్వేచ్ఛగా తిరుగుతాయి కదా అంటానంటే, ఏమన్నా చేసుకోండి అమ్మా, నేను మీరు అమ్మమన్నారు అమ్ముతున్నాను, తీసుకోండి అనేసి ఇచ్చి అతడు వెళ్ళిపోతాడు. వాటికి రోజు ధాన్యం వేసి వాటిని పెంచుతూ ఉంటుంది అవ్వ. అలాగే వాటికి కూడా ఎన్నో రకాల కథలను చెబుతూ ఉంటుంది. అలా కొంతకాలం గడిచాక మళ్ళీ ఒకరోజు ఆ పావురాలు అమ్మే వ్యక్తి అలా వెళ్తూ వెళ్తూ ఆ అవ్వ ఇంటి దగ్గరికి వచ్చి ఆగిపోతాడు. ఆగిపోయాక ఆ చెట్టు మీద ఉన్న పావురాలు, ఎందుకు పావురాలను అలా బంధించి పెట్టావు, వదిలేసేయి అంటే, పావురం వచ్చి నాతో చెప్తుంది ఏందా అని ఆశ్చర్యపోతూ ఉండగా అక్కడి నుంచి అవ్వ వస్తుంది. అవ్వ నువ్వేనా అవ్వ ఇక్కడ ఉన్నది అంటారంటే, అవును బాబు నేనే ఉన్నాను, ఈ పావురాలు నువ్వు అమ్మిన పావురాలే. పావురాలు అంటే, ఈ పావురాలు నేను అమ్మిన పావురాలా, ఇంత మంచిగా మాట్లాడుతున్నాయా ఈ పావురాలు అంటే, అవును బాబు, ఆ రోజు నువ్వు అమ్మి వెళ్ళినప్పటి నుంచి వాటికి ధాన్యం వేస్తూ ఇలాగే ధాన్యం వేస్తూ ఉంటూ ఉన్నాను, కొన్ని ముచ్చట్లు చెప్తూ ఉంటే అవి వింటూ ఉన్నాయి, అలా వింటూ వింటూ పెరిగిపోయాయి అంటే, ఆహా ఎంత మంచిగా వచ్చింది, మళ్ళీ అవి ఎక్కడికి ఎగిరిపోలేదు అవ్వ అంటే, ఎక్కడికి ఎగిరిపోలేదు, రోజు ధాన్యం వేస్తూ ఉన్నాను కాబట్టి అవి ఎగురుకుంటూ మళ్ళీ ఇక్కడికే వచ్చి తిరిగి వచ్చి ఇక్కడే ఉంటూ ఉన్నాయి అంటూ అని చెప్పాడు. ఆహా, ఎంత మంచిగా నేర్పించావవ్వ, ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాయి ఆ పావురాలు, నాకు చాలా ముచ్చటేస్తుంది అవ్వ. రేపటి నుంచి ఈ వృత్తిని నేను మానేసి నేను ఇంకేదైనా వ్యాపారం చేసుకుంటాను తప్పించి ఇది ఇట్లా పావురాలను నేను అమ్మనవ్వా, నన్ను క్షమించు, నాకు బుద్ధి వచ్చింది అని చెప్పేసి అని అతను వేరే వ్యాపారం చేసుకుంటాడు. ఇది కథ.